Welcome to Hit TV. ఈ రోజు మనతో చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారనమాట. అండ్ మనతో ఈ రోజు ఉన్నది gopi krishna sarvepally గారు, corporate trainer and executive coach. And మనకి ఇవాళ చాలా డౌట్స్ని, చాలా కన్ఫ్యూజన్స్ని క్లియర్ చేయబోతున్నారు. సో welcome Gopi గారు, చాలా thank you మీరు మాకు ఇవాళ టైం ఇచ్చినందుకు. ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది అండ్ చాలా మందికి కూడా ఈ క్వశ్చన్ వచ్చే ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఒక రియల్ ఎస్టేట్ కంపెనీలో లేదంటే ఇన్సూరెన్స్ కంపెనీలో అడ్వైజర్గా చేరాను అనుకోండి. చేరడం చాలా ఈజీ, అది అయిపోతుంది. చేరిన తర్వాత ఇప్పుడు నేను సేల్స్ చేయాలి అంటే నాకు లీడ్స్ కావాలి. ఆ లీడ్స్ నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి అసలు నాకు అర్థం కావట్లేదు అనుకోండి. అలాంటప్పుడు దాని మీద మీ సజెషన్ ఏముంటుంది?
జనరల్గా ఇన్సూరెన్స్లో మీరు చేరినా లేకపోతే రియల్ ఎస్టేట్లో చేరినా ఐఆర్డిఏ మీరు ఎగ్జామ్ పాస్ అవుతారు. అక్కడైతే రేరా ఎగ్జామ్ పాస్ అవుతారు. తర్వాత మీకున్న ఎవరైతే మీ పైన ఉంటారో సుపీరియర్ మీకు ఆల్రెడీ గైడ్ చేస్తారు ఎట్లా చేయాలి ఏంటనేది. బట్ నాకున్న ఇన్సూరెన్స్లో పనిచేసిన అనుభవం 15 years and real estate అనుభవంతో చెప్తున్నాను. ఫ్రాక్స్ అనే ఒక చిన్న ఉంది ఫ్రేమ్, ఆర్కోరిజం అంటాం. యాక్రోనిమ్ ప్రకారం ఫ్రాక్స్, ఎఫ్ అంటే ఫ్రెండ్స్ అండి. ఫస్ట్ మనం ఏం చేస్తున్నాం, మనం ఫస్ట్ మనం ఎంకరేజ్ చేసే స్నేహితులు. స్నేహితులు చిన్ననాటి స్నేహితులు ఉంటారు, కాలేజీ స్నేహితులు ఉంటారు, ఉద్యోగంలో చేరిన తర్వాత ఏర్పడే స్నేహితులు ఉంటారు. రకరకాల స్నేహితులు మనకు జీవితం అనే ప్రయాణంలో మనకు మనతో పాటు ఉంటారు, మనతో పాటు కలుస్తుంటారు.
మనతో పాటు ఉంటారు, అవును.
వాళ్ళని ఫస్ట్ అప్రోచ్ అవుతాం. నేను పలానా కంపెనీలో జాయిన్ అయిన అసోసియేట్గా, మా దగ్గర మంచి ఇన్సూరెన్స్ పాలసీస్ ఉన్నాయి, ప్రొటెక్షన్ ప్లాన్స్, తర్వాత endowment plans, children's plans, children's money back, term plans ఉన్నాయని మనం అప్రోచ్ అవుతాం. ఫస్ట్ అప్రోచ్ కావాల్సింది ఫ్రెండ్స్ అని. ఫ్రెండ్స్ని అప్రోచ్ అయిన తర్వాత మనం ఒక కంట్రోలబుల్ సోర్స్ అంటాం మన వాళ్ళని. కంట్రోలబుల్ సోర్స్ అంటే మనతో ఉన్న రిలేషన్ బట్టి వచ్చేదాన్ని కంట్రోలబుల్ సోర్స్.
ఓకే.
మన సోషల్ మీడియా మీద డిపెండ్ అయ్యో లేక యాక్టివిటీస్ మీద డిపెండ్ అయితే అన్కంట్రోలబుల్ సోర్స్. కంట్రోలబుల్ సోర్స్లో ఫస్ట్ ఫ్రెండ్స్ని అడుగుతాం, అందరినీ అడుగుతాం. అడిగితే మాకు 100 మెంబర్స్ని అప్రోచ్ అయ్యామనుకోండి, వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి మనకు 30 to 40 policies వచ్చే అవకాశం ఉంది.
అవును.
నెక్స్ట్ are అంటే రిలేటివ్స్, బంధువులే కదా. ఫ్రెండ్స్ తర్వాత బంధువులు, అందరి బంధువులు అడుగుతాం. అమ్మ తరఫున, నాన్న తరఫున, చెల్లి తరఫున, అన్న తరఫున, అక్క తరఫున, మ్యారేజ్ అంటే వైఫ్, వైఫ్ తరఫున చిల్డ్రన్స్, అట్లా అందరినీ రిలేషన్ అందరినీ మనం అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. తర్వాత ఓ అంటే ఆర్గనైజేషన్స్. ఆర్గనైజేషన్స్ ఎన్నో ఉంటాయి. ఇప్పుడు హైదరాబాద్లో చూసుకుంటే 23,000 ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. Small, big, medium, large scale అన్ని ఆల్ పారామీటర్స్ తీసుకుంటే యాజ్ పర్ డేటా ఒక 20,000, 20 పీపుల్, 5 మెంబర్స్ పనిచేసే ఆర్గనైజేషన్ నుంచి 20,000 పనిచేసే ఆర్గనైజేషన్స్ ఉన్నాయి.
ఓకే.
సరే, అన్ని ఆర్గనైజేషన్ మనం అప్రోచ్ కాలేకపోవచ్చు. మనకు తెలిసిన ఆర్గనైజేషన్స్కి వెళ్ళడం, మనం ప్రజెంటేషన్ ఇవ్వడం, అవేర్నెస్, ఇన్సూరెన్స్ అవేర్నెస్ క్రియేట్ చేయడం,
అంటే అక్కడ ఉన్న ఎంప్లాయీస్కి ఒక అవేర్నెస్ లాంటి ప్రోగ్రామ్ చేయాలి.
ప్రోగ్రామ్స్, ఇన్సూరెన్స్ అవేర్నెస్. మీరు పాలసీలు తీసుకోనక్కర్లేదు, అసలు ఇన్సూరెన్స్ గురించి మేము చెప్తాం మీకు. అసలు ఇన్సూరెన్స్లో ఉన్న బెనిఫిట్స్ ఏంటి, ఇన్సూరెన్స్లో ఏం బెనిఫిట్స్ ఉంటాయి, ప్రొటెక్షన్ ఉంటుంది, సేవింగ్స్ ఉంటుంది, తర్వాత సెక్షన్ 80C కింద ఎగ్జామ్షన్ ఉంటుంది, సెక్షన్ 10(10D) కింద ట్యాక్స్ ఫ్రీ మెచ్యూరిటీ ఉంటుంది.
ఓకే.
వాటి గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో ఆ విధంగా ఆర్గనైజేషన్స్ అప్రోచ్ అవ్వాలి. మనకు తెలిసిన ఆర్గనైజేషన్స్, మన రిలేషన్స్, ఫ్రెండ్స్కి తెలిసిన ఆర్గనైజేషన్ అన్నిటి మనం అప్రోచ్ అవ్వాలి. అప్రోచ్ అయిన తర్వాత రెండు జాగ్రఫికల్ ఏరియా. చాలామందికి ఇన్సూరెన్స్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ వాళ్ళు ఉంటున్న ఏరియాలో మాత్రం ఎవరికి చెప్పుకోరు. వాళ్ళు అసోసియేట్ అని. అది వాళ్ళకి ఏదో తెలియని ఒక అభద్రతా భావం. వాళ్ళు అపార్ట్మెంట్లోనే ఉంటారు, 40 అపార్ట్మెంట్స్ ఫ్లాట్లు ఉంటాయి, వాళ్ళకి అక్కడ తెలియదు అనమాట.
అవును.
అసలు ఆ ఏరియాలో చెప్పుకోరు ఎవరు. బయట ఎక్కడెక్కడో ట్రై చేసుకుంటారు, అమెరికాలో ఉన్న వాళ్ళకి, ఆస్ట్రేలియాలో ఉన్న వాళ్ళకి చెప్పుకుంటారే కానీ పక్కన నైబర్ చెప్పుకోవడానికి ఎందుకో చాలా షైగా ఫీల్ అవుతారు. సో జాగ్రఫీ ఏరియాలో మొత్తం మనం ఏం చేస్తామో తెలిస్తే అక్కడి నుంచి కూడా మనకు చాలా గొప్ప లీడ్స్ వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి.
లీడ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ముందు ఇరుగు పొరుగు వాళ్ళకి చెప్పడం మనం స్టార్ట్ చేయాలి ఎవరైనా సరే. నెక్స్ట్ ఏంటి? సోషల్ మీడియా. ప్రపంచాన్ని ఇప్పుడు ఆల్మోస్ట్ రూల్ చేస్తుందంటే సోషల్ మీడియా. ఇంకా యాడ్స్ ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, లింక్డ్ఇన్లో, గూగుల్లో మన గురించి మనం ప్రమోట్ చేసుకోవాలి. ఈ విధంగా లీడ్స్ జనరేట్ చేసుకుంటాం. లీడ్స్ అంతా వచ్చిన తర్వాత ఏంటి? కన్వర్షన్స్. లీడ్ తెచ్చుకోవడం ఎంత ఈజీయో దాన్ని మనం ప్రజెంటేషన్ చేసి దాన్ని క్లోజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడికి వెళ్ళినప్పుడు మనం అప్రోచ్ టాక్ ఉంటుంది. వాళ్ళు ఫస్ట్ అప్రోచ్ అయిపోయాం కదా అందరినీ. నేను ఒక అసోసియేట్గా నెక్స్ట్ కంపెనీలో అసోసియేట్గా జాయిన్ అయ్యాను, ఇన్సూరెన్స్ అసోసియేట్గా, కన్సల్టెంట్గా. సో ఇప్పుడు నేను మీ దగ్గరికి వస్తున్నాను కదా, అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర ఫ్యాక్ట్ ఫైండింగ్ చేయాలి. వాళ్ళకున్న నెక్స్ట్ 5 ఇయర్స్లో నీడ్స్ ఏంటి, 10 ఇయర్స్లో నీడ్స్ ఏంటి, 20 ఇయర్స్లో నీడ్స్ ఏంటి. వాళ్ళకి కొంతమందికి పిల్లల ఎడ్యుకేషన్ అనేది ఒక ప్రియారిటీ, కొందరికేమో వాళ్ళ పిల్లల మ్యారేజ్ అనేది ఒక ప్రియారిటీ, కొంతమందికి రిటైర్మెంట్ ఫండ్ అనేది ఒక ప్రియారిటీ.
ప్రయారిటీ.
వాళ్ళ ప్రియారిటీస్ ఏంటో తెలుసుకొని ఫ్యాక్ట్ ఫైండింగ్ చేసి క్లియర్గా ఎగ్జిస్టింగ్ ఇన్సూరెన్స్ ఎంత ఉంది, వాళ్ళకి ఎంత కావాలి. సపోజ్ మినిమము ఒక అతను 10 lakhs సంపాదిస్తున్నాడు అనుకోండి, ఏని అతను 20 ఇయర్స్కి ఇంటూ 10 lakhs ఎంత? 2 crores. 2 crores minimum insurance coverage ఉంటుంది అతనికి.
ఓకే.
ఒక బేసిక్ అనమాట. హ్యూమన్ లైఫ్ వాల్యూ చూస్తే అది వేరే అనాలిసిస్ ఉంటుంది. అది అతను ఉన్న కరెంట్ ఏజ్, ఎంతకాలం పనిచేద్దాం అనుకుంటున్నారు, అతను ప్రజెంట్ ఉన్న యావరేజ్ ఎంత, నెక్స్ట్ 25 ఇయర్స్లో యావరేజ్ ఇన్కమ్ ఎంత అవుతుంది, దాని మీద హ్యూమన్ లైఫ్ వాల్యూ అంటారు.
ఓకే.
అట్లా కూడా మనం అట్లా చేసిన తర్వాత వాళ్ళ తగ్గట్టు ప్లాన్ మనం ప్రపోజ్ చేయాలి. అంతేగాని మన ఫ్రెండే కదని చెప్పి ఏదంటే ప్లాన్ ఇవ్వలేం కదా.
అవును.
ఎవరికైనా కూడా ఒక ప్రొఫెషనల్ అప్రోచ్తోనే వెళ్ళాలి మనం. ఈ ప్రొఫెషనల్ అప్రోచ్తో వెళ్తే మనం సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎక్కడైతే మనం పాలసీస్ క్లోజ్ అయ్యాయో మనకు నెక్స్ట్ ఏంటి, రిఫరల్ తీసుకోగలగాలి. మీ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు, మీలాగా నీడ్స్ ఉన్న వాళ్ళు రిఫరెన్సెస్ తీసుకుంటూ ఉంటే వాళ్ళ ద్వారా మనకు సేల్స్ పెరుగుతుంటాయి, వచ్చే అవకాశం.
ఇంకా లీడ్స్ వచ్చే అవకాశం.
ఫస్ట్ మనకు న్యాచురల్ మార్కెట్, ఫ్రెండ్స్ రిలేటివ్స్ తెలిసిన వాళ్ళు న్యాచురల్ మార్కెట్. తర్వాత ఏంటి, రిఫరల్ మార్కెట్. ఈ మూడు రెండు అయిన తర్వాత సర్వీస్ మార్కెట్. మన సర్వీస్ నచ్చి మనకు ఇంకా లీడ్స్ జనరేట్ అవుతూ ఉంటాయి, దాన్ని సర్వీస్ మార్కెట్. ఇప్పుడు ఈ రోజుల్లో బాగా సక్సెస్ఫుల్ అయిన అసోసియేట్స్ అందరూ కూడాను వాళ్ళంతా ఇదే పార్టీని సక్సెస్ అయిన వాళ్ళే చాలామంది. అన్ని ఏ ఇండస్ట్రీ అయినా గొప్ప ఇండస్ట్రీయే, కానీ మన వ్యక్తిగత నైపుణ్యాలు చాలా ఇంపార్టెంట్. మన కమిట్మెంట్ అనేది చాలా కామధేనువు లాంటిది. కామధేను అంటే ఏంటి, అన్నిటిని ఇచ్చేది. కమిట్మెంట్ మనకుంటే అదే కామధేను అయి మనకు అన్నిటిని ఇస్తుంది. కమిట్మెంట్ కావాలి, అదే నా జీవితం, దాంట్లో నేను సక్సెస్ అవ్వాలి, దాంట్లోనే గుడ్ సర్వీస్ ఇవ్వాలి, ఏ కస్టమర్ని నేను వదులుకోకూడదు, ఏ ఆపర్చునిటీని వదులుకోకూడదు అనే ఒక సేల్స్మెన్షిప్ మనలో ఉంటే ఏ రంగంలోనైనా సక్సెస్ అవుతాం మనం.
సో ఫ్రాంగ్స్ అంటే friends, relatives, organizations, geography and social media.
చాలా మంచి ఫ్రేమ్వర్క్ చెప్పారండి. Thank you so much Gopi గారు. సో చూసారు కదా, ఈ ఫ్రేమ్వర్క్ని మీరు కూడా మీ బిజినెస్లో, మీ సేల్స్ టాక్టిక్స్లో వాడండి. తప్పకుండా మీరు కూడా రిజల్ట్స్ చూస్తారు. అంతేకాకుండా మన hit TV money మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కింద కామెంట్స్లో తెలియజేయండి ఇంకా ఫ్యూచర్లో ఎలాంటి వీడియోస్ మీకు కావాలి. అండ్ ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.